ఓం నిఖిల గురుభ్యో నమః. గురుదేవుల పాదపద్మములకు నమస్కరిస్తూ ఈరోజు విషయం ఏంటిదంటే, మనకు ఎంత కష్టపడ్డా కానీ మనకు ఏది కలిసి రాదు. మనకు ఆర్థిక సమస్యలు అధికంగా అయితేనే ఉంటాయి. మనం భూములు కానీ జాగలు కానీ మన ఏమన్నా ఉంటే అమ్ముకుందామన్నా కానీ అవి అమ్మడానికి కూడా వీలు కాదు. చాలా ఇబ్బందులు అవుతూ ఉంటాయి. అసలుకు ఎంత మనము ఈ యొక్క సమస్యల నుండి బయటపడదాం అనుకున్నా కానీ వాటి నుండి మనం బయటపడలేం. దాని గురించి మనం ఈరోజు ఈ యొక్క కార్తీక మాసంలో మనం దీన్ని ఏ విధంగా పోడగొట్టుకోవాలో మనం తెలుసుకుందాం. ఇన్ని రోజుల వరకు మనం వీడియోలు చేయలేదని చెప్పి అందరూ మనకు కామెంట్లు కానీ వాట్సాప్లో మనకు మెసేజ్ పెట్టడం జరుగుతుంది. కొన్ని అనారోగ్య కారణాల రీత్యా, మనకు ఇంట్లో జరిగిన సమస్యల రీత్యా మనం ఇన్ని రోజులు కొద్దిగా వీడియోలు పెట్టలేకపోయాము. ఇప్పుడిప్పుడే మనం కోలుకోవడం జరుగుతుంది. చిన్న యాక్సిడెంట్ కావడం వల్ల మనం ఇన్ని రోజులు వీడియో పెట్టలేకపోయాము. అదేవిధంగా మన ప్రత్యంగిర భైరవ సహిత శివశక్తి దేవాలయంలో ప్రతి నెల మనము అమావాస్యకు ఈ యొక్క దుష్టగ్రహాల పీడ కానీ మీకు ఎటువంటి సమస్యలున్నా కానీ హోమ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. అవి ఉచితంగానే నిర్వహించడం జరుగుతుంది. మనము ఈరోజు ఈ యొక్క ఆర్థిక సమస్యల నుండి బయటపడడానికి మనకు మన యొక్క భూములు కానీ జాగలు కానీ అమ్ముకోవాలన్న ఇబ్బందుల నుండి అవి అమ్ముడు పోక ఇబ్బందులు పడేవారి గురించి మనము ఈ యొక్క వీడియో చేయడం జరుగుతుంది. అయితే దీనికి మనం చేయవలసింది ఏంటిదంటే, మనము ఈ యొక్క కార్తీక మాసంలో ఏ రోజైనా పర్వాలేదు, ఏ రోజైనా పర్వాలేదు, మనము ఏదైనా శివాలయంకు వెళ్ళి మనము శివాలయం కానీ అమ్మవారి శక్తిమాత టెంపుల్ కానీ వెళ్ళి మనము సాయంత్రం అంటే 3:30, 3:30 నిమిషాలు దాటినాక మళ్ళా సాయంత్రం సంధ్యావేళ అయ్యే ముందు వరకు ఆ సమయంలో మనము వెళ్ళి ఆ యొక్క ఒక టెంకాయ తీసుకొని వెళ్ళి శివాలయంకు వెళ్ళేది ఉంటే ఆ యొక్క టెంకాయను మనం ఆ యొక్క శివుని ముందు ఉంచి మనము ఒకవేళ మీరు అమ్మవారి టెంపుల్కి వెళ్తే అమ్మవారి ముందు నిల్చొని ఆ టెంకాయను జుట్టు భాగం ఎదురుంగా అమ్మవారికి కానీ శివాలయంలో శివలింగంకు ఎదురుంగా ఉండేటట్టు పెట్టి జుట్టు భాగం మీరు మీ యొక్క సమస్యను మీకు ఏ సమస్య అయితే ఉన్నదో దానిని త్వరగా తీర్చమని, మీకు భూములు జాగలు ఏవి అమ్ముడు పోతలేవో వాటిని త్వరగా అమ్ముడుపోయే విధంగా చేయడానికి మీరు అపార్ట్మెంట్లు కట్టి, ఇప్పుడు బిల్డర్స్ ఉంటారు, అపార్ట్మెంట్లు కడతారు, మీరు వెంచర్లు చేస్తారు, ఫ్లాట్లు అమ్ముడు పోవు, లాస్ అవుతూ ఉంటాయి. అటువంటి వారి గురించి మన వచ్చి ఈ యొక్క పరిష్కారం చాలా మంచిగా పనిచేస్తుంది. మీరు ఆ శివునికి మీరు ఆ విధంగా అమ్మవారి ముందు కానీ శివుని ముందు కానీ, ఎందుకంటే అర్ధనారీశ్వరులు ఎవరి ముందు కానీ మనం ఈ యొక్క పరిహారం చేయవచ్చు. మనం జుట్టు భాగం వాళ్ళకి ఎదురుగా ఉండేటట్టు ఉండి మనకు ఉన్న ఆర్థిక సమస్యలు కానీ మన యొక్క భూములు జాగాలు అమ్ముడు పోవడానికి కానీ మనము ఈ విధంగా కోరుకొని మనము ఆ యొక్క టెంకాయను అక్కడ పగలకొట్టి ఒక మంచి దగ్గరలో అక్కడనే శివాలయంలోనే కొద్దిగా సైడ్కి అని చెప్పి ఒక మనము అక్కడ ఆ టెంకాయను పగిలాక దాని జుట్టు భాగం విడదీసి ఈ రెండు టెంకాయలు రెండు వక్కలల్లో ఒక రెండు వక్కలు పెట్టినా పర్వాలేదు, ఒక వక్క పెట్టినా పర్వాలేదు. ఒక మనము కింద మనము పసుపుతో వేసి పసుపుతో మనము కింద ఏదన్నా ఒక ముగ్గులాగా వేసి దానిపై కొద్దిగా కుంకుమ చల్లి కొద్దిగా పిరికెడు బియ్యం మనము పసుపుతో కలిపిన బియ్యాన్ని వేసి దానిపై కొబ్బరికాయను పెట్టి ఆ కొబ్బరికాయలో పైకి వచ్చేటట్టు ఒక వత్తిని పెట్టుకొని దాంట్లో మనము నువ్వుల నూనె కానీ నెయ్యి కానీ, నువ్వుల నూనె అయినా పర్వాలేదు, నెయ్యి అయినా పర్వాలేదు, మనము దాంట్లో వేసి ఆ యొక్క కొబ్బరికాయ దీపం మనము పెట్టడం వల్ల మనకు ఉన్న సమస్యలన్నీ తీరిపోయి ఎటువంటి ఆర్థిక ఇబ్బందులు ఉండవు. ముఖ్యంగా మన భూములు కానీ మన పొలాలు కానీ సస్యశ్యామలంగా ఉంటాయి. మనము ఆ యొక్క భూములు అమ్ముకుందాం అనుకున్నా కానీ, మన అపార్ట్మెంట్లో ఫ్లాట్లు అమ్ముడు పోకున్నా కానీ, మనం వెంచర్ చేస్తే దానిలో ఫ్లాట్లు ఏమైనా అమ్ముడు పోకున్నా కానీ అవి త్వరగా అమ్ముడు పోయి అధిక లాభం వచ్చే విధంగా అవుతాయి. కాబట్టి ఈ యొక్క పరిహారాన్ని అందరూ చేసుకోండి. ఈ యొక్క పరిహారం చేసుకొని అందరూ సుఖశాంతులతో ఉంటారని చెప్పి మరొకసారి కోరుకుంటూ ఈ యొక్క వీడియో చూసి వెళ్ళకుండా అందరూ ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. జై ప్రత్యంగిర మాత, జై వారాహి మాత.